ఇక ఏపీలో అమరావతి రాజధానిని వేచల రాజధాని అనుకుంటా ఒక టీవీ ఛానల్ డిబేట్ల మాటలు మాట్లాడి అవి సిలికి సిలికి గాలివానగై ఎంత పెద్ద వివాదానికి దారితీసింది. అమరావతి పబ్లిక్ ఎంత కోపానికి గురైనరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సరే, ఇప్పటికే అసలు వేడి వేడి మీద ఉన్నదయ్యా, ఏం మాట్లాడొద్దు, చాలా నిశ్శబ్దంగా ఉండి సమన్వయంతో ఉండాల్సిన టైంలల్లా ఈ వైసీపీ లీడర్లు కొంతమంది అయితే ఇంకా పుండు మీద కారం చల్లే మాటలే మాట్లాడుతున్నారు. సీఎం చంద్రబాబు కనుసన్నలలోనే నడుతున్నది, ఆర్గనైజ్డ్ గా నడుతున్నది. దిష్టి బొమ్మలు గాలబెట్టుడు, చెప్పులతోను కొట్టుడు, పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు అయినాయి. ఏడాది పాలనల వైఫల్యాల నుంచి పబ్లిక్ ను దృష్టి మళ్లించేటందుకే చివరికి టీవీ డిబేట్ల మాటలను ఇట్లా వివాదాస్పదంగా మార్చుడు ఒక్క చంద్రబాబుకే చెల్లిందయ్యా. అసలు కొందరు వచ్చి మా మీద ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు, వీళ్ళు సంకర జాతికి చెందినోళ్ళు అన్నట్టు మాటలు ఏమైతే ఉన్నాయో సజ్జలన్న మాటలను మస్తు కోపానికి వస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. ఆ ప్రముఖ ఛానల్ కూడా చెప్పింది, మాకేం సంబంధం లేదు, మధ్యలో వచ్చిన జర్నలిస్ట్ ఏదో మాట్లాడితే ఛానల్కి ఎట్లా అంటగడతారన్నా కూడా మీరు మళ్ళా ఇట్లా జనాన్ని పోగేసి చంద్రబాబు కనుసన్నలలోనే ఇదంతా అవుతున్నదని చెప్పి కూడా చెప్పుకుంటా వచ్చింది. ఇదంతా సంకర జాతుల్లే ఈ విధంగా చెప్తాడు, ఇది ఆర్గనైజ్డ్ గా లేదు అని రియాక్ట్ అవ్వకుంటూ వచ్చింది. ఇక దీని మీద Nara Lokesh సారు మస్తు గరానికి వచ్చి ఆయన అన్న మాటలను పోస్ట్ చేసుకుంటూ వచ్చిండు. అయ్యా Nara Lokesh సారు, మమ్మల్ని అవమానించిన వాళ్ళ ఫోటోల దగ్గర మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తే వైసీపీ లీడర్లు సంకర జాతి వాళ్ళుగా ప్రకటన చేస్తున్నారు. ఏంది భాష, ఏమిటి విపరీత ప్రవర్తన? తలపండిన సాక్షి జర్నలిస్టులు మహిళలను వేషలు అనుకుంటా అవమానం చేసిళ్ళు. ఇప్పుడు వైసీపీ లీడర్లు మహిళల్ని కించపరుచుకుంటా సంకర జాతి అనుకుంటా దిగజారే మాటలు మాట్లాడుతున్నారు. మహిళలంటే ఎందుకు మీకు ఇంత చిన్న సూపు? జగన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని తరిమేసిన అమానవీయ ప్రవర్తనను వైసీపీ నేతలు ఆదర్శంగా తీసుకున్నట్టున్నారయ్యా. మహిళల జోలికొస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి Nara Lokesh సారు మస్తు గరాన్ని కాచుకుంటా సజ్జలన్న మాటలకు రీకౌంటర్ ఇచ్చుకుంటా పోస్టు ఆయన అన్నది ఏదైతే ఉన్నదో పబ్లిక్ ముంగట బట్ట బయలు చేసిండు అయ్యా.